తెలంగాణ రాష్ట్ర ప్రజలకి జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పార్లమెంటు స్థానాలకు ఎంపీలుగా నిలబడ్డ మూడు ప్రధాన పార్టీల నుండి టీఆర్ఎస్, కాంగ్రెసు, బీజేపీ ఇప్పటి వరకు కూడా విశ్వకర్మల కోసం, విశ్వకర్మల సమస్యల కోసం ఏ ఒక్క ఎంపీ క్యాండిడేట్ కూడా మాట్లాడలేడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది ఓటర్లు ఉన్నాం. ప్రతి పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాలలో కలిపి ఎనభై వేల నుంచి లక్ష ఓట్లున్నాయి. విశ్వకర్మల ఓట్లు అవసరం లేదా మీకు? ఎందుకు మాట్లాడరు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు నుంచి లైవ్లోకి తీసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు మెదక్ పార్లమెంటు అభ్యర్థి, బీజేపీ పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి రఘునందన్ రావు గారిని లైవ్లో తీసుకుందాం. తప్పకుండా ప్రతి ఒక్కరిని అడుగుదాం, ఎందుకు మాట్లాడరు విశ్వకర్మల కోసం, ఎందుకు పోరాటం చేయరనే విషయం మాట్లాడి తెలుసుకుందాం. అన్న ఏం చెప్తాడు సమాధానం? అన్న గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
అన్న నేను కొండోజు నరసింహాచారి అన్న, Om Vishwakarma T V channel M D, లైవ్లో ఉన్నా నేను.
చెప్పండి.
అన్న మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు లక్షల మంది విశ్వకర్మలం ఉంటామన్న. ఐదు వృత్తులు వస్తాయి దాంట్లోకి.
అన్నా,
ఒక్కొక్క పార్లమెంట్ పరిధిలో ఎనభై వేల నుంచి లక్ష లక్ష పదివేల ఓట్లుంటాయి.
అన్నా,
మాకు పోలీస్ వాళ్ళతోని అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి చాలా సంవత్సరాలుగా.
అన్నా.
కొనని వ్యక్తులను తీసుకుపోవడము, నిర్బంధించడము, ఇబ్బందులకు గురి చేయడము, టార్చర్ పెట్టడము, బంగారాలు వసూలు చేయడము, కుల వృత్తులు నశించిపోయినాయి. కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టు కుల వృత్తులు నడవక. ఈ కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్లకు ఫారెస్ట్ అధికారులతో విపరీతమైన ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మూడు వృత్తులకు కూడా ఇత్తడి పని చేసే వాళ్ళకైనా, ఈ శిల్ప వృత్తి దేవుడి విగ్రహాలు చేసే వాళ్ళకైనా, ఈ ఇనుప పని చేసే వాళ్ళకైనా, పురోహితం చేసే వాళ్ళకైనా చాలా ఇబ్బందులుండి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్న. అప్పుల పాలై కార్పొరేట్ వ్యవస్థలు చాలా అయిపోయినాయి. ఇప్పటి వరకు ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు కూడా విశ్వకర్మల కోసం మాట్లాడతలేరు. ఓన్లీ మొన్న ఈటల రాజేందర్ అన్న ఒక్కడు హుజురాబాద్ బై ఎలక్షన్లలో మాట్లాడిండు. మిగతా పార్టీల వాళ్ళైతే విశ్వకర్మల ఊసు ఎత్తడం లేదన్న. మీరు గెలుస్తే పార్లమెంట్లో మా కోసం మాట్లాడి చట్టాలలో మార్పులు తెచ్చే విధంగా చేస్తాము అంటే తప్పకుండా విశ్వకర్మలం అందరం మీ ఎంట ఉండడానికి సిద్ధంగా ఉన్నామన్న. లక్ష మంది ఉంటాం మేము, లక్ష ఓట్లు ఉంటాయి.
మొదటగా మీకు మీ టీవీ ఛానల్ కు విశ్వకర్మ పెద్దలందరికీ కూడా నమస్కారాలు అన్న.
Thank you thank you
మొదట మొదట సెప్టెంబర్ పదిహేడుని విశ్వకర్మ జయంతిగా గుర్తించి నిర్వహిస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మే ఫస్ట్ కాకుండా సెప్టెంబర్ పదిహేడును చేతి వృత్తుల వాళ్ళ కోసం విశ్వకర్మ జయంతిగా చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకొని నడిపిస్తా ఉందన్న. ఖచ్చితంగా విశ్వకర్మల సమస్యలు, మీరు ఇందాక చెప్పినటువంటి స్వర్ణకారుల సమస్యలు ఏవైతున్నాయో, ఆ ఎక్కడైనా దొంగతనం జరిగి ఎవరైనా తెలిసి తెలియక వస్తువు ఏదైనా కొనుక్కుంటే ఒక వస్తువు కొంటే పది వస్తువుల్ని రికవర్ చేసే పోలీసుల విధానం ఏదైతుందో ఇది పూర్తిగా తప్పు. నూటికి నూరు శాతం నేను ప్రాక్టీస్ చేసే సమయంలో కూడా ఇట్లా చాలా మంది స్వర్ణకారుల మిత్రులు ఈ సమస్యను మా దృష్టికి తీసుకొచ్చినారు. మీ అందరి ఆశీస్సులతో రేపు మెదక్ పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్ లోకి పోతే ఖచ్చితంగా కొత్త చట్టాలు మారుతున్న కాలానికి అనుగుణంగా మారాల్సినటువంటి చట్టాల మీద ఖచ్చితంగా చర్చ చేస్తాం. వాటికి అనుగుణంగానే నిర్ణయం జరిగేలా చూస్తానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. రెండవది, కొంతమంది నాకు వడ్రంగి మిత్రులు చెప్పిన అంశం ఏంటంటే, వాళ్ళు ఎవరైనా ఒక రైతు లేదా గ్రామంలో ఒక ఇల్లు కట్టుకుంటున్నటువంటి వ్యక్తి తన పొలం దగ్గర నుంచో లేదా తనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచో లీగల్ గానో ఇల్లీగల్ గానో ఆ కలప కొనుక్కొని వచ్చి కార్పెంటర్ దగ్గర వేస్తే వాళ్ళు ఆ తలుపులు, కిటికీలు, ఇతరత్ర ఇంటి సామాగ్రి చేస్తున్న సందర్భం లోపల మీ దగ్గర ఇన్ని స్క్వేర్ ఫీట్లు మాత్రమే ఉండాలి, ఎందుకంటే ఎక్కువ ఉంది కాబట్టి ఈ కలప అంతా దొంగ కలప అని చెప్పి అటవీ శాఖ అధికారులు కూడా వచ్చి కొంత ఇబ్బంది పెడుతున్నటువంటి విషయం నా దృష్టికి వచ్చిందన్న. తప్పకుండా మీ మీరు చెప్పిన ఈ రెండు అంశాలే కాకుండా విశ్వకర్మలకి గ్రౌండ్ లో రియల్ గా జరుగుతున్నటువంటి కష్టాలను తెలిసిన ఒక వకీల్గా నూటికి నూరు శాతం మీరు ఆకాంక్షించినట్టు విశ్వకర్మల సమస్యల మీద స్పెసిఫిక్ గా కొత్త చట్టాలు అవసరం ఏముంది, గతంలో ఉన్న చట్టాలు వారికి ఏ రకంగా నష్టం కలుగజేస్తున్నాయనే విషయంలో తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో పార్లమెంట్ సభ్యుడిగా పార్లమెంట్కి పోయిన తర్వాత మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా విశ్వకర్మల హక్కుల కోసం, విశ్వకర్మల కష్టాల గురించి ఖచ్చితంగా పార్లమెంట్ లో మాట్లాడతాం. ఇప్పటికే ప్రధానమంత్రి గారు విశ్వకర్మల అభ్యున్నతి కోసం అని చెప్పి అనేక రకాలైనటువంటి పథకాలని ప్రవేశపెట్టారు. వాటిని ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా వారి జీవితాల్లో చేతి వృత్తుల్ని, కుల వృత్తుల్ని నమ్ముకొని జీవిస్తున్నటువంటి వాళ్ళ జీవితాల లోపల ఒక మెరుగైనటువంటి మలుపు కోసం ఖచ్చితంగా సమాజం మీద కొంత స్పృహ ఉన్నటువంటి వ్యక్తిగా పనిచేస్తానని మీ ద్వారా విశ్వకర్మ పెద్దలందరూ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నారు.
ఇంకొక విషయం అన్న, ఇప్పుడు ఈ బహిరంగ సభలు, చైతన్య యాత్రలు, బస్సు యాత్రలు నడుస్తూ ఉన్నాయి కదన్న, తిరుగుతూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరు చూడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళ పేర్లు ఎత్తుతున్నారన్న. కొంచెం విశ్వకర్మల కోసం కూడా మేము గెలిస్తే విశ్వకర్మలను తప్పకుండా ఆదుకుంటాం. కార్పొరేట్ వ్యవస్థ తెలంగాణ కోసం కొట్లాడినామన్న, తెలంగాణ కోసం కొట్లాడితే ఆంధ్రోళ్ళకు ఉన్న రాజకీయ పార్టీలు మనకు వచ్చినాయి, బతుకులు మారలేమన్న. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ కుటుంబ బతుకు మారింది, ఎవ్వరు బతుకులు మారలేవు. కార్పొరేట్ వ్యవస్థలు ఎక్కువైపోయినాయి. ఆ కార్పొరేట్ వ్యవస్థలతోని కుల వృత్తులు నశించి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకోసం బ్యాంకుల ద్వారా కూడా మేము లోన్లు ఇప్పిస్తాము, మాకు ఉచితంగా డబ్బులు ఏమొద్దన్నా లోన్లు ఇప్పిస్తామని చెప్పేసి విశ్వకర్మలకు కూడా మీరు తిరిగే బహిరంగ సభలలో, మీరు పెట్టే కార్నర్ మీటింగ్లలో విశ్వకర్మల కోసం కూడా మాట్లాడండి అని మాట్లాడితే మాకు కూడా సంతోషం అనిపిస్తుంది, మా విశ్వకర్మలకు ఒక ధైర్యం వస్తుంది. అరే బీజేపీ పార్టీ తరఫున రఘునందన్ రావు అన్న ఉన్నాడు, నరేంద్ర మోడీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, నాయకులు ఉన్నారు, మమ్మల్ని ఆదుకుంటామంటా ఉన్నారు.
తప్ప
బ్యాంకుల ద్వారా పావుల వడ్డీకి మీరు రుణాలు ఇప్పించినట్టయితే బతుకులు బాగుపడతాయి. ఈ రాజస్థాన్ వ్యవస్థ, కలకత్తా వ్యవస్థ వాళ్ళతోని ధీటుగా మేము కూడా కార్పొరేట్ జ్యువెలర్ షాపులు పెట్టుకొని బతకగలుగుతామన్నా.
తప్పకుండా మీ సూచనని గమనంలోకి తీసుకుంటూ అధికారంలోకి రాగానే ఖచ్చితంగా అటువైపు అడుగులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
కొంచెం మీటింగ్లలో మాట్లాడండి అన్న విశ్వకర్మల కోసం కూడా ఒక ధైర్యాన్ని ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా.
మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి వచ్చినందుకు తప్పకుండా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. ఎవరెవరైతే విశ్వకర్మల కోసం మాట్లాడారో త్వరలో వాళ్ళ చెప్పుల దండలు కూడా మెడలేసి ఊరేగించే కార్యక్రమం కూడా చేస్తామన్న.
Thank
ఎక్కడికక్కడ విశ్వకర్మలు వాళ్ళ కళ్ళకు కనబడతలేరా మరి ఏందా? తెలంగాణ రాష్ట్రం కోసం కూడా విశ్వకర్మలే మొట్టమొదట ప్రాణ బలిదానం చేసింది. శ్రీకాంతాచారి కానీ ఒక ప్రొఫెసర్ జయశంకర్ సార్తో పాటు ఒక ముప్పై ఎనిమిది మంది విశ్వకర్మ బిడ్డలు ప్రాణం వదిలిర్రు. కేసీఆర్ కుటుంబంలో ఏ ఒక్కటి ప్రాణం వదలలే.
Thank you అన్న, thank you very much. తప్పకుండా మాట్లాడతాను.
ఓకే ఓకే అన్న, ప్రత్యేకంగా ధన్యవాదాలు, thank you అన్న. విన్నారు కదండి, రఘునందన్ రావు గారితో మాట్లాడినాం, సానుకూలంగా స్పందించిండు. ఏ ఎంపీ వ్యక్తి అయినా సరే, ఎక్కడ ఎంపీ నిలబడ్డో వాడైనా సరే ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయాలి. ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోతే మీరు ఎంపీలకు అర్హులు గారు, మీరు ఎంపీలకు పనికిరారు. మీ బతుకుదేరు ఏంటంటే ఎంపీలుగా నిలబడాలి, ఎమ్మెల్యేలుగా నిలబడ్డ క్యాండిడేట్లకు డబ్బులు వంచిపెట్టాలి, గెలవాలి, ఢిల్లీలో కూర్చోవాలి, దోసుకోవాలి మీకున్న వచ్చినటువంటి నిధులు ఫండ్స్ అమ్ముకొని. ఎంపీ అంటే అట్లాంటి వాళ్ళని అనరు. ఎవడు ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి మాట్లాడి స్పందించి వాళ్ళ సమస్యల పైన మాట్లాడేవాడినే ఎంపీ అంటారు. దొంగల లెక్క ఫోన్లు లిఫ్ట్ చేయని వాళ్ళని ఎంపీ అనరు. ప్రతి ఒక్క ఎంపీ క్యాండిడేట్కి ఫోన్ చేస్తాం, అన్ని పార్టీలలో నిలబడ్డ వాళ్లకు. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు లక్షల మంది విశ్వకర్మలు ఉంటే మీ కళ్ళకు కనబడరు. విశ్వకర్మల కోసం ఏ స్టేజ్ మీద మాట్లాడరు, ఏ బహిరంగ సభలో మాట్లాడరు, అసెంబ్లీలో మాట్లాడరు, పార్లమెంట్లో మాట్లాడరు. కానీ ఓటర్లుగా మాత్రమే కనబడుతుర్రా. బిడ్డ జాగ్రత్త అని చెప్తున్నాం ప్రతి ఒక్కరికి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే ఎవడో కాదు కారకుడు, విశ్వకర్మల ప్రాణాల మీద పునాదులు ఏర్పాటు చేసుకొని ఏర్పడ్డదే తెలంగాణ రాష్ట్రం. మొట్టమొదట ప్రాణాలు బలి చేసింది విశ్వకర్మ జాతి బిడ్డలు. హరీష్ రావుకు అగ్గిపెట్టె దొరకలేదు, పెట్రోల్తో మాత్రమే దొరికింది, అగ్గిపెట్టెందుకు దొరకలేదు? రెచ్చగొట్టి విశ్వకర్మ జాతి బిడ్డల ప్రాణాలు తిన్న వ్యక్తి ఎవడంటే హరీష్ రావు. అగ్గిపెట్టె దొరకని హరీష్ రావు.
విశ్వకర్మల కోసం మాట్లాడరు, విశ్వకర్మలు మీ కళ్ళకు కనబడరు. బిడ్డ ఎవడెవడైతే ఎంపీలుగా నిలబడ్డారో విశ్వకర్మల కోసం మాట్లాడని వాళ్లకు మనుషులది కూడా కాదు, పందులది గాడిదలది తీసుకొచ్చి మూత్రం మీ ఫోటోల మీద పోసి మీ దిష్టి బొమ్మలు తలగబెడతాం బిడ్డ. ఎంపీ ఎలక్షన్లు అయిన తర్వాత ఎట్లా తిరుగుతారో చూస్తాం. ఉద్యమాలు మొదలుపెట్టిందే విశ్వకర్మలు. తెలంగాణ కోసం ప్రాణాలు వదిలినాం. కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడ్డాయి. మీ వైఖరి చెప్పండి, మీరు కార్పొరేట్ వ్యవస్థలకు సపోర్టా? ఇక్కడ పుట్టి ఎక్కడ పెరిగిన విశ్వకర్మలకు సపోర్టా? ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన పని బాటలకు సపోర్టా? మీ వైఖరి చెప్పాలి. లైవ్లోకి వెళ్ళే ఫోన్లు చేస్తా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి. ఎవడైతే లైవ్లోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేయడో చేసినప్పుడు వాని పేరు చెప్తా, వాని ఫోటో పెడతా ఛానల్లో. ఇగో వీడు ఎంపీగా పనికిరాడు, వీడు అస్సలు పనికిరాడు, వీనికి ఓట్లు వేయకండి, వీడు గెలిచిన తర్వాత వాని కాళ్ళు వీళ్ళ కాళ్ళు మొక్కుకుంటా ఢిల్లీ చుట్టే తిరుగుతారు. ఎనీ టైం ఎవడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసినోడే లీడరు. ఇప్పుడు ఒట్టిగా దండాలు పెట్టుకుంటూ వచ్చి దాక్షణాలు పెట్టుకుంటూ వచ్చి మేము ఇది వీక్తాం. ఏ ఎంపీ క్యాండిడేట్ కూడా ఇప్పటి వరకు డైరెక్ట్ ప్రజలకు కార్యకర్తలకు నిధులు ఇచ్చిన వాడు లేడు. Only Vijayashanti great man. Vijayashanti ఎంపీగా ఉన్నప్పుడు డైరెక్ట్ కార్యకర్తలు వెళ్తే బటర్ఫ్లై లైట్లు ఇచ్చింది, బోల్డర్ ఇచ్చింది, కమిటీ హాళ్ళు ఇచ్చింది, ఏ ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా. ఇప్పటి ఎంపీలు ఆడ మీ ఇన్ఛార్జ్ ఉంటాడు, ఆడ మీ ఎమ్మెల్యే ఉంటుంది, నీకెందుకు మరి ఓట్లేసుడు? వాళ్ళకి వేసినాం అయిపోయింది కదా బిడ్డ. జాగ్రత్త, విశ్వకర్మల కోసం ఎవడెవడైతే పట్టించుకోడో, ఎవడెవడైతే మీటింగ్లలో మాట్లాడరో పాత చెప్పులు మెడలేసి కొడతామని చెప్పే చెప్తా ఉన్నా. విశ్వకర్మలు మీ కళ్ళకు కనబడతలేరా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడి అలా పదవులు కునుకుతుండ్రంటే పదవులలో విశ్వకర్మల పాన త్యాగాలు, ప్రాణాలు వదిలిర్రా రోజు. వదిలితే సోనియా గాంధీ భయపడి దిగొచ్చి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు కావు ఇవి, ఇవి కేంద్ర ప్రభుత్వం ఎన్నికలు. నరేంద్ర మోడీ ప్రధాని అయ్యే ఎన్నికలు. ఢిల్లీలో ఏ ప్రభుత్వం వచ్చినా మన తెలంగాణ ఎంపీలు అయితే విశ్వకర్మల కోసం మాట్లాడాలి కదా. మాట్లాడని వాళ్ళ పని మీ ఇంటి ముందు ధర్నాలు చేస్తాం, రస్తారోకోలు చేస్తాం, మీ దిష్టి బొమ్మలు కాలబెడతాం బిడ్డ. ఎవ్వడు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీ కోట్లు వేసే బదులు మా కోసం ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ కోట్లు వేస్తాం. ఒక్కొక్క నియోజకవర్గంలో ఎనభై వేల నుంచి తొంభై వేలు, లక్ష పదివేల ఓట్ల వరకు ఉన్నాయి. మై మా సత్తా ఏందో చూపెడతాం మీకు. జాగ్రత్త అని చెప్తున్నాం. ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తాం ప్రతి ఒక్క ఎంపీ క్యాండిడేట్కు ఫోన్లు చేయడం. ఎవడైతే ఫోన్ లిఫ్ట్ చేయడో వాని ఫోటో, వాని పేరు ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది. జాగ్రత్త బిడ్డ. హెచ్చరిస్తున్నాం అనుకుంటారా, వేడుకుంటున్నాం అనుకుంటారా? జాగ్రత్త ఉండండి. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఉన్నది మీ కథ. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై బీసీ.